వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదు అంటే అక్కడ కక్షపూరితంగా వ్యవహరిస్తారు, అందరూ ద్వేషంతో ఉన్నారు. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు సమయం ఇవ్వరు, టైం వేస్టు. సమయం ఇవ్వాలి, మాకు హక్కుగా టైం కావాలి అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి. వాళ్ళు ఇవ్వడం లేదు కాబట్టి హైకోర్టుకి వెళ్ళి నేను న్యాయస్థానాల్లో తేల్చుకుంటున్నాను. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి వర్షన్. అండ్ న్యాయస్థానాల్లో తాజాగా వేసిన పిటిషన్లలో కూడా స్పీకర్ రాజకీయ పక్షపాతంతో వ్యవహరిస్తున్నారు, ద్వేషంతో వ్యవహరిస్తున్నారు, కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఒక అర్థవంతమైన చర్చ అసెంబ్లీలో లేకుండా పోతుంది. ప్రజల తరపున గొంతు వినిపించాలి అంటే వాళ్ళు టైం ఇచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే కక్షతో నిండి ఉన్నారు. ప్రతిపక్ష హోదాగా గుర్తించమనండి, అప్పుడు హక్కుగా మాకు టైం వస్తుంది, అప్పుడు ప్రజల తరపున గొంతు వినిపిస్తామని జగన్ గారు హైకోర్టులోనూ అదే వాదన, మీడియా సమావేశంలోనూ అదే వాదన, ఫస్ట్ నుంచి అదే వాదన. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి వాదనతో ఎవరైనా విభేదించి ఉంటే ఈరోజు స్పీకర్ స్థానంలో అసెంబ్లీలో కూర్చొని ఆ సీట్లో కూర్చొని అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి కామెంట్స్ చూసిన తర్వాత, తీవ్ర ఆక్షేపణీయమైనటువంటి వ్యాఖ్యలు చూసిన తర్వాత అరే జగన్ ముమ్మాటికి కరెక్ట్ అని చెప్పి ఎవరైనా అనాలి. స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి అంత రాజకీయ విమర్శలు చేసి జగన్ మీద అంత ద్వేషాన్ని ప్రదర్శించి రేపు జగన్ అసెంబ్లీకి వెళ్తే వీళ్ళు గౌరవిస్తారు, గౌరవించడం కాదు కనీసం టైం ఇస్తారా, వీళ్ళేదో పంచులు సెటైర్లు వేసుకునే ఉపయోగించుకుంటారు. అదే అనిపించింది, అరే జగన్ మాటలు ముమ్మాటికి నిజమే కదా అని. స్పీకర్ మాట్లాడే మాటలా, అంత రాజకీయ విమర్శలు నిజమేగా జగన్ చెప్పింది. హైకోర్టులో వేసిన పిటిషన్ కరెక్టే, జగన్ పదే పదే చెప్తున్న మాటలు కరెక్టే. రవ్వంత హుందాతనం ఎక్కడుంది? ఆయన అసెంబ్లీకి వెళ్తే టైం ఇచ్చే ఆ సూచనలు కానీ ఎక్కడున్నాయి? ఇంత హేళన, ఇంత ఎటకారం, ఇంత రాజకీయ విమర్శలు సభలో ఉన్నోళ్ళ కథ పక్కన పెట్టండి, స్పీకర్ స్థానంలో ఉన్నోళ్ళు కానీ అట్లా మాట్లాడితే ఇంకా జగన్ మీద చెప్పాను కదా, పంచులు వేసి సెటైర్లు వేసుకోవడానికి ఉపయోగించుకోవడం కోసం రా రా అని పిలుస్తున్నట్టున్నారు ఆయన. ఏ మాటకు ఆ మాట కానీ అండి బాబోయ్, అసలు అసెంబ్లీ అంటే అర్థవంతమైన చర్చలకే వేదిక కాకుండా పోతుంది. నిజంగా బాధాకరం. ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వాళ్ళు ఎవరైనా కూడా జరుగుతున్న తీరును చూసి బాధపడతారు. సరే, రాష్ట్రం విభజింపబడిన దగ్గర నుంచి step by step, step by step ఈ బాధ పెరుగుతూ పోతుంది, ఏ స్టేజ్లోనూ తగ్గలేదు. అండ్ ఈ వ్యవస్థను కాపాడాల్సిన వాళ్ళే మరింత పెట్రోల్ చల్లుతూ ఉన్నారు. ఏం మాట్లాడుకుంటాం?